వచ్చే వారంలో ధనయోగం ప్రభావంతో కొన్ని రాసులకు రెట్టింపు ప్రయోజనాలు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల కదలిక పరంగా ఆగస్టు చివరి వారంలో కన్యారాశిలో కుజుడు, చంద్రుడు కలిసి ధనయోగాన్ని ఏర్పరచనున్నారు. ఈ వారంలోనే సూర్యుడు, కేతువు, బుధుడి కలయికతో సింహరాశిలో త్రిగ్రాహ యోగం కూడా ఏర్పడనుంది. మరోవైపు శనిదేవుడు మీనంలో తిరోగమనంలో సంచారం చేయనున్నాడు. ఈ శుభయోగాల వేళ మేషం సహా ఈ ఐదు రాశుల వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇక ఈ సందర్భంగా ఆగస్టు చివరి వారంలో ఏ రాసుల వారికి అదృష్టం కలిసి రానుందనే ఆసక్తికరమైన వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి వచ్చే వారంలో ధనయోగం. ఈ ప్రభావంతో చాలా రంగాల్లో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. ఈ వారం మీకు పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. వ్యాపారులకు తమ పెట్టుబడుల నుంచి మంచి రాబడి లభిస్తుంది. మీరు ఆస్తికి సంబంధించి ఏదైనా వివాదం ఉంటే కుటుంబ పెద్దల సహాయంతో దాన్ని పరిష్కారం కోరుకుంటారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక vrushabha rasi. ఈ రాశి వారు ఆగస్టు చివరి వారంలో కొన్ని శుభవార్తలు వింటారు. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కొన్ని పెద్ద శుభవార్తలు వింటారు. రాజకీయాలు, సామాజిక రంగాల్లో పనిచేసే వారికి గౌరవం లభిస్తుంది. ప్రభుత్వ పనుల్లో మంచి విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న లాభాలను పొందుతారు. వారాంతంలో మీ కుటుంబం, స్నేహితులతో ఆహ్లాదకరంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది. కర్కాటక రాశి వారు వచ్చే వారంలో చాలా ఉత్సాహంగా గడుపుతారు. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీకు సన్నిహితులు, కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఉద్యోగులు సీనియర్ అధికారుల నుంచి పూర్తి సహకారం పొందుతారు. ఈ కారణంగా మీ పనులను సులభంగా పూర్తి చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక వారం చివరిలో మీరు అకస్మాత్తుగా సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఈ ప్రయాణం వల్ల మీకు అనేక లాభాలు కూడా కలుగుతాయి. కన్యారాశి. కన్యారాశి వారు వచ్చే వారం అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ వారం పని ప్రారంభించిన మంచి విజయం సాధిస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, మానసికంగా చాలా బలంగా ఉంటారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. దీంతో మీరు చాలా రిలాక్స్గా ఉంటారు.
ఇక వృశ్చిక రాశి వారికి వచ్చే వారంలో చాలా రంగాల్లో పురోగతి లభిస్తుంది. కెరీర్ పరంగా కొత్త దిశలో దూసుకెళ్తారు. వ్యాపారులకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. ఎవరైనా మీ నుంచి డబ్బు అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వకపోతే దాన్ని తిరిగి పొందొచ్చు. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అనేక ప్రయోజనాలు పొందొచ్చు. మీ బడ్జెట్ ప్రకారం అన్ని పనులను చక్కగా నిర్వహిస్తారు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.